పిల్లలు పెద్దలు అందరూ మెచ్చేలాగా ఒక నెల రోజుల వరకు మనకు ఏ మాత్రం పాడవకుండా చాలా టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీని అయితే ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు పర్ఫెక్ట్ కొలతలతో పక్కాగా చూపిస్తాను. ఇలా ట్రై చేయండి, మీకు చాలా క్రిస్పీగా వస్తాయి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కూడా చాలా పెట్టేయచ్చు, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. దానికోసం ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు వాటర్ని అయితే తీసుకొని బాయిల్ చేస్తున్నాను, కొద్దిగా ఆయిల్ వేసి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 గ్లాసుల బియ్యం పిండిని, అలాగే కారం, ఉప్పు, నువ్వులు, జీలకర్ర, వాము అన్నీ వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. పిండిలో మనం వేసుకున్నవన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక గంట ముందు నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పును బాయిల్ అవుతున్న వాటర్లో వేసి ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మరిగించిన వాటర్లోకి కలిపిన పిండిని యాడ్ చేసేసుకోవాలి. ఏంటి వీటిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అని మాత్రం అనుకోకండి. ఇక్కడ పిండి ఏ మాత్రం లూజ్గా తడిపినా, ఏ మాత్రం గట్టిగా తడిపినా అస్సలు టేస్టే ఉండవండి. లేదా సాగినట్టుగా అవుతాయి, లేదంటే మెత్తగా పడిపోతాయి. కానీ క్రిస్పీగా మీకు 1 మంత్ వరకు కూడా ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండాలంటే మాత్రం పర్ఫెక్ట్గా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. తర్వాత దీన్ని 2 పార్ట్స్ లాగా చేసేసుకోండి, ఎందుకంటే కాస్త త్వరగా చల్లారుతుంది. ఇలా ఒక్కొక్క పార్ట్ని తీసుకొని పిండిని బాగా ప్రెస్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన వేళ్ళతో బాగా ప్రెస్ చేసి కొద్దిగా ఆయిల్ని రాసి ముద్దను పక్కన పెట్టేసుకోవాలి. ఇలా 2 ముద్దలు అయితే రెడీ అయ్యాయి. వీటిని ఆయిల్ రాసి ఒక బౌల్లో పెట్టి మూత పెట్టేసుకోవాలి. అది లేదంటే పైన అంతా గట్టిగా అయిపోతుంది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. నేను ఇక్కడ పూరి ప్రెస్తో మాత్రమే చేస్తున్నాను, కొంతమంది కవర్లో పెట్టి కూడా చేస్తారు. నాకైతే పూరి ప్రెస్ ఈజీగా ఉంటుంది కాబట్టి దానిలో చేసేస్తున్నాను. ముందుగా పిండి అంతా కూడా ఇలా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకున్నాను. రౌండ్గా చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్నగా తుంచి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. రౌండ్గా చేస్తేనే రౌండ్గా వస్తుందని మాత్రం అనుకోకండి. తర్వాత ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతే మనము ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్కి సరిపడా ఒక 4-5 వరకు వేస్తున్నాను. ఇలా చిన్న సైజులో వేసి మధ్యలో హోల్ పెట్టడం వల్ల మంచి క్రిస్పీగా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతాయండి. హోల్ పెట్టకపోవడం వల్ల మధ్యలో కాస్త మెత్తబడిపోయి నారసాగినట్టుగా అవుతాయి. కాబట్టి హోల్ అనేది చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బబుల్స్ అనేవి పూర్తిగా పోయిన తర్వాతనే ఆయిల్ నుండి తీసేసుకోవాలి. అప్పుడైతేనే మనకు పర్ఫెక్ట్ క్రిస్పీ అనేది వస్తుంది.
ఏ మాత్రం తొందరపడి ముందే తీసేసినా మనం అన్నీ చేసినవన్నీ కూడా మెత్తబడిపోతాయండి. కాబట్టి డీప్ ఫ్రై చేయడంలో మాత్రం కాస్త నెమ్మదిగానే చేసుకోవాలి. తొందరపడి తీసేసారనుకోండి, మొత్తం చేసిన స్నాక్స్ అంతా కూడా మెత్తబడిపోతాయి. కాబట్టి ఈ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి. బబుల్స్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాతే ఆయిల్ నుండి తీసేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్నాక్స్ని చేసి పెట్టారనుకోండి, నెల రోజుల వరకు పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. స్కూల్ నుంచి ఇంటికి రాగానే కానీ లేదంటే స్కూల్కి స్నాక్స్ బాక్స్లో పెట్టినా కానీ హ్యాపీగా తినేస్తారు. దీనికి మా ఇంట్లో అయితే ఆనియన్ పెరుగు పెట్టుకొని తింటారు. మీరు ఎలా తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. అలాగే నా వీడియోలో చాలా రకాల స్నాక్ రెసిపీస్ ఉన్నాయి. ఇప్పటివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్తా వెళ్తా ఒక లైక్ మాత్రం కొట్టండి. Thank you for watching friends. మరొక వీడియోతో మీ ముందుంటాను.